LRS విషయానికి వచ్చినట్లయితే కొన్ని నెలల కింద తెలంగాణలో ఇదొక పెద్ద అంశం. LRS లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ పేరుతోటి ఏవైతే అనుమతులు లేకుండా లేఅవుట్లు వేశారో, అందులో ప్లాట్లు ఉన్నాయో ఆ ప్లాట్ల యజమానులు తమ ప్లాట్ని క్రమబద్ధీకరణ చేసుకోవటం కోసం ఒక అవకాశాన్ని కల్పిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఆ LRS GO మీద చాలా అభ్యంతరాలు వచ్చినాయి, ఫీజులు ఎక్కువ ఉన్నాయని అభ్యంతరాలు వచ్చినాయి, ఇలాంటి LRS ఉత్తర్వులు జారీ చేయడానికి చట్టబద్ధత లేదని చెప్పి అభ్యంతరాలు వచ్చినాయి. కరోనా పరిస్థితుల్లో ఆర్థికంగా చితికిపోయిన ఈ నేపథ్యంలో ఇంతింత ఫీజులు వసూలు చేయడం భావ్యం కాదు అని చెప్పి అభ్యంతరాలు వచ్చినాయి. ఆ నేపథ్యంలో ఫీజులు కొంచెం తగ్గించడం కూడా చేశారు ప్రభుత్వం. అయినా ఈ LRS అంశంపై 4-5 వాద్యాలు గౌరవ తెలంగాణ హైకోర్టులో దాఖలైనాయి. దాని మీద విచారణ చేసిన గౌరవ హైకోర్టు ఇంతకు మునిపే ఒక స్టే విధించింది. అంటే ప్రస్తుతానికి LRS దరఖాస్తుల పరిశీలన చేయొద్దు అని చెప్పి ఒక స్టే ఇవ్వటం జరిగింది. ఇక ఆ తరువాత ఎప్పుడైతే గౌరవ హైకోర్టు స్టే విధించిందో, విచారణ ఇంకా హైకోర్టులో జరుగుతున్న నేపథ్యంలోనే 4-5 రాష్ట్రాలలో ఇలాంటి LRS పథకాలే వచ్చాయి. ఆ LRS స్కీమ్ల వల్ల ఇబ్బందులు వస్తున్నాయి, భూ యజమానులకు ఇబ్బందులు ఉన్నాయి. ఇలా మాటి మాటికి లేఅవుట్లని రెగ్యులరైజ్ చేసుకుంటూ పోతే ఆ పట్టణాల అభివృద్ధి కూడా ఆటంకంగా ఉంటుంది, పర్యావరణానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా పలు అంశాలపై 4-5 రాష్ట్రాలు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇతర రాష్ట్రాలు చేపట్టిన LRS పథకాల మీద సుప్రీంకోర్టులోనే ఒక వాద్యం దాఖలైంది. అందులో తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా పార్టీగా చేర్చడం జరిగింది. ఆ కేసు కూడా సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టే LRS మీద విచారణ చేస్తుంది కాబట్టి సుప్రీంకోర్టు వారు ఈ కేసులో తమ అభిప్రాయం, తమ తీర్పు ఇచ్చేంత వరకు హైకోర్టులో నడుస్తున్న కేసుల్ని తాత్కాలికంగా నిలుపుదల చేయాలని ఒక విన్నపం హైకోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో ఈ LRSపై ఏప్రిల్ 28వ తేదీ వరకు స్టేని పొడిగిస్తూ గౌరవ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంటే ఏప్రిల్ 28వ తారీఖు వరకు కూడా స్టే కొనసాగుతుంది. ఈ లోపల సుప్రీంకోర్టులో ఏం జరిగిందనే అంశాన్ని హైకోర్టుకు చెప్పాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టులో జరిగిన ప్రొసీడింగ్స్, సుప్రీంకోర్టుకు వచ్చిన తీర్పుల అనుకూలంగా అప్పుడు హైకోర్టు కూడా విచారణ చేపట్టడానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం తెలంగాణలో LRSపై ఏప్రిల్ 28వ తారీఖు వరకు స్టే ఉంది.